నేటి సభాధ్యక్షులు రీజనల్ సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ వీరాంజనేయులు గారికి, ఈనాటి సన్మాన గ్రహీత నీలం ఐలేష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న జిల్లా రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్, జిల్లా కార్యదర్శి నరేందర్ రెడ్డి గారికి, జిల్లా ఇంకా జన్ జనగాం డివిజన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారికి, అలాగే గన్పూర్ డివిజన్ అధ్యక్షులు సెక్రటరీ రాజ్ కుమార్ గారికి, ఫయాజ్ గారికి, సుధాకర్ గారికి, అలాగే కాంగ్రెస్ యువ గన్పూర్ కాంగ్రెస్ యువజన నాయకులు యువరాజ్ గారికి, అలాగే నరోత్తమ్ రెడ్డి గారికి, మధు గారికి, వేదిక ముందున్నటువంటి కార్మిక మిత్రులందరికీ, ట్రాన్స్కో మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులందరికీ ఇప్పుడు అందరూ చెప్పారు, సార్ గురించి అందరూ చాలా బాగా చెప్పారు. అదంతా వాస్తవమే. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి ఈ స్థాయిలో ఉన్నారు. ఇవాళ రవీంద్రన్న చెప్పినట్టు ఒక్కొక్కరిని వాళ్ళు ప్రోత్సహించి ఇంత దూరం తీసుకొస్తేనే ఇవాళ మైక్ పట్టుకొని మాట్లాడగలుగుతున్నాం అని అంటే నిజంగా వాస్తవమే అది. వాళ్ళు మనకు ముందు వెనకాల ఉంటూ ప్రోత్సహిస్తేనే మనం ఎప్పుడైనా పైకి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి మీటింగ్లో కూడా వాళ్ళు మాట్లాడే విధానం కానీ వాళ్ళు చేసే కార్యక్రమాలను చూసే మనం ఎదుగుదల ఉంటుంది. అలాగే నీలం ఐలేష్ గారికి ఇవాళ ఇంటి ఇంతింతై వటుడింతే అని ఒక సామెత ఆధారంగా ఆయనే ఒక మామూలుగా సెక్రటరీ స్థాయి నుంచి, డివిజన్ నుంచి రీజనల్ అధ్యక్షులుగా, అలాగే ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వారిని, వారి యొక్క సేవలు ఇక్కడ కార్మికులకు చేస్తున్నటువంటి అన్ని గుర్తించి రాష్ట్ర నాయకత్వం డాక్టర్ సంజీవ్ రెడ్డి సార్ గారు కానీ, శ్రీధర్ సార్ గారు కానీ వారిని ఉన్నత స్థాయిలో చూడాలని ఇవాళ ఇవాళ సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పోస్ట్ ఇవ్వడం అనేది నిజంగా గర్వకారణం. ఇదంతా హర్షించదగ్గ విషయం. ఇది గన్పూర్కే కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లా కూడా చాలా హర్షణీయం. ఇంత మంచి ఇంత మంచి పోస్టు వరంగల్లో కూడా ఎవరు సాధించలేదు. శ్రీధర్ సార్ తర్వాత నిజంగా ఎవరికి కూడా రాలే. అలాగే సార్ కూడా మరి చూస్తే ఎప్పటి నుంచి మనం చూస్తూ ఉన్నాం, ప్రతి మీటింగ్లో ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలా నిజామాబాద్, ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ చాలా ఇన్వాల్వ్ అవుతున్నాడు సార్. అంటే అది ఎందుకు పోతున్నాడు అని అంటే ఇక్కడ మనకు గుర్తింపు రావాలి, కార్మికులంతా బాగుపడాలి, వారి యొక్క సమస్యలపైన పూర్తిగా తెలుసుకొని అక్కడ రాష్ట్ర నాయకత్వానికి ఇంతకుముందే తెలియజేసేది. ఇప్పుడు ఇంకా సారే ఉన్నత స్థాయిలో ఉన్నాడు. ఇక ఇంతకుముందు మనం ఎవరినో ఇంతకుముందు మన మిత్రులే చెప్పారు, ఒక రాష్ట్ర సెక్రటరీని, సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్నో లేకపోతే రాష్ట్ర స్థాయి లీడర్నో చూడాలంటే మనం వరంగల్లో, హైదరాబాద్ పోయే పరిస్థితి ఉండే. ఇవాళ ఇన్ని రోజులు మన మధ్యలో వండుకుంటూ ఇప్పుడు మన మధ్యలో ఉంటాడు రోజుగా. అంతే సార్ తోటే మనం పనిచేయాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఇక్కడ డివిజన్ లెవెల్, రీజనల్ లెవెల్, జిల్లా స్థాయి ఎస్సీలతోనే మాట్లాడి కాదు. ఇప్పుడు మనకు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా శ్రీధర్ సార్ బోర్డు నిర్ణయాలు, ట్రాన్స్కో సీఎండి తీసుకునే బోర్డు నిర్ణయాల్లో కూడా మన పాత్ర, మన సార్ పాత్ర ముఖ్యంగా ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా వారు ఖచ్చితంగా అక్కడ తీసుకుపోయి పరిష్కరించే అవకాశం ఉంటుంది. అలాగే మిత్రుడు మనోడు చెప్పినట్టు ప్రశాంత్ రెడ్డి కూడా అన్నాడు ఏదో అన్యూజ్డ్ పోస్టులని. వాస్తవమే, అన్యూజ్డ్ పోస్టులు అంటే గవర్నమెంటే పక్కన పెట్టింది ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో. అది ఎందుకు అది ఎందుకు సాల్వ్ అవుతుందని తెలియట్లేదు. అది ఇప్పుడు సార్ కూడా తెలుసు ఆ విషయం. దాన్ని పూర్తిగా అవగాహన తీసుకొని వాళ్ళు కూడా పూర్తిగా ఇక్కడ విశేష అసలు ఎందుకు ఆగినాయి అని ఆలోచన చేసి ఎంతోమంది కార్మికులు ఇవాళ సీనియర్ అసిస్టెంట్లు కావడానికి ఆస్కారం ఉన్నది, లైన్ ఇన్స్పెక్టర్ నుంచి ఎస్ఎల్ఐలు కావడానికి ఆస్కారం ఉన్నది, ఫోర్మెన్లు కూడా ఆగినాయి. అన్ని జిల్లాలకు ములుగు సంబంధి ములుగులో కానీ ఇక్కడ మిగతా ఉమ్మడి జిల్లాలో కొత్త జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా పోస్టులు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా సార్ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా రాష్ట్రం నాయకత్వంలో మన జనగామ నుంచి ఉండడం నిజంగా గర్వకారణం. ప్రతిసారి ఇప్పుడు మనం ఇక ముందు ఇంతకుముందు మనం అక్కడికి సార్ అక్కడ పోయి మాట్లాడడం కాదు, సారే గుర్తిస్తాడు. ఇక్కడ సమస్యలు తీసుకెళ్ళి అక్కడ ఉన్నత స్థాయిలో ప్రతి విషయం చర్చించి మనకు న్యాయం జరిగేలా చూస్తారు. ఏదేమైనా మన గన్పూర్ కానీ మీరు మీకు ఒకటే గుర్తు చేస్తున్నాం సార్, ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లానే కాదు, ముఖ్యంగా మీరు ఒక గన్ గన్పూర్ జనగామనే చూడమనట్లేదు, ఉమ్మడి వరంగల్ జిల్లాను పై స్థాయిలో అన్ని రాష్ట్ర స్థాయిలో పైన మీరు అంటే పరిష్కరించే విధంగా సమస్యలు ఎన్నున్నా ఈ జిల్లాలో ముఖ్యంగా పరిష్కరించే విధంగా మీరు చూడాలి. అందులో ముఖ్యంగా జనగామకు మీ యొక్క బాండ్ అంటే బ్రాండ్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే మా నుంచి మీరు అక్కడ దాకా ఉన్నారు, ఆ రాష్ట్ర స్థాయిలో ఉన్నారు, మీకు తగిన గుర్తింపు దక్కింది. ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి మీరు కష్టపడుతూనే ఉన్నారు, అయినా రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా గుర్తింపు అనేది వచ్చింది. ఇంకా మీరు ఫ్యూచర్లో కూడా ఇంకా ఉన్నత పదవి ఏదైనా సాధించాలని మేము మనస్ఫూర్తిగా మా జిల్లా తరఫున కోరుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్ర నాయకత్వం కూడా మన జనగామ నుంచి ఇప్పుడు నరేందర్ రెడ్డి సార్ గారు కూడా రాష్ట్ర స్థాయిలో చీఫ్ వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు. నిజంగా గర్వకారణం జనగామ నుంచి ఇట్లా ఒక్కొక్కరిని మన కష్టపడే వారికి విలువ ఉంటుంది అనేది వాళ్ళు ఎప్పుడైనా గుర్తిస్తారు. ఏదేమైనా త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ అనేది కార్మికుల పక్షాన కొట్లాడుతూనే ఉంటుంది. ఇవాళ చూస్తే రీజనల్ నుంచి ఒక మెసేజ్ ఇచ్చారు. ఇలా అంత పెద్ద స్థాయి ఒక పోస్ట్ మనకు వచ్చినప్పుడు కార్మికులకు తెలియజేసి సన్మానించుకునే ఒక మంచి కార్యక్రమం ఇది, గౌరవించుకునే పద్ధతి ఇది. ఇలా ఇలాంటి పద్ధతి తెలియజేసిన తెలియగానే వాస్తవానికి రీజనల్ కమిటీ, డివిజన్ కమిటీ వచ్చినా ఒక ముప్పై మంది వస్తారు. మరి పూర్తిగా రావాలి అంటే వాస్తవానికి మన పని ఉన్నప్పుడే రావడం కాదు, ఇటువంటి కార్యక్రమాలు ఒకరికి గౌరవం దక్కినప్పుడు మనం కూడా వారిని గౌరవించే విధంగా వచ్చి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియడం అనేది ఒక సంస్కృతి సాంప్రదాయంగా గుర్తుపెట్టుకోవాలి. త్రీ ట్వంటీ సెవెన్ అనేదే ఒక డిసిప్లిన్ ఉన్నటువంటి యూనియను. దాన్ని మన ఆ యూనియన్లో ఉన్న సభ్యులు కూడా ప్రతిసారికి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఏమి ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సార్ ఐలేష్ సార్ గురించి చెప్పాలంటే ఒక డైనమిక్ లీడర్. ఇంతకుముందు మన రాజ్ కుమార్ చెప్పినట్టు గన్పూర్లోనే కాదు, జనగాంలో కూడా వాస్తవానికి ఇక్కడ రెండు ఆప్షన్ రెండు ఉన్నాయి అక్కడ ఆప్షన్స్ రీజనల్లో, ఒకటి సాఫ్ట్వేర్, ఒకటి హార్డ్వేర్. సాఫ్ట్వేర్ అంటే నరేంద్ర రెడ్డి సార్, హార్డ్వేర్ అంటే ఐలేష్ సార్. అంటే దాదాపు పరిష్కారం సాఫ్ట్వేర్ కంప్లీట్ చేస్తూ ఉంటాడు. ఏదన్నా డేర్ అండ్ డాష్ వచ్చినప్పుడు మాత్రం ఐలేష్ సార్ ఎంటర్ అవుతాడు. అప్పుడు ఖచ్చితంగా ఏంటంటే అది ఏదో ఒకటి తెగుతుంది అక్కడ, ఇక భయ భయపడేది ఉండదు అన్నట్టు. అట్లా వీళ్ళిద్దరు ఇప్పటి కాంబినేషన్ చాలా అద్భుతంగా పనిచేసారు. ఇలాంటి వారి సీనియర్ సేవలు ఖచ్చితంగా మేము కూడా ఉపయోగించుకుంటాం. ఫ్యూచర్లో వీళ్ళ వీళ్ళ అనుభవాలను కూడా పంచుకునే విధంగా ఉంటాం. వీళ్ళు ఇలాగే ఇంకా మన జనగామని పెద్ద స్థాయిలో గుర్తించాలని నిజ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఒక మన యూనియన్ పరంగానే కాదు, పొలిటికల్గా కూడా డేర్ అండ్ డాషింగ్ ఎంత అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి ఒక వచ్చే పొజిషన్లో అక్కడ వరకు కూడా టికెట్ వచ్చే పరిస్థితి వరకు కూడా వెళ్ళిర్రు. అంటే పొలిటికల్గానే కాదు, రాజకీయంగా కానీ ఇక్కడ అక్కడ అంటే ఏదైనా విషయం వస్తే సందర్భాల్లో పోలీస్ స్టేషన్ సంబంధించి కానీ ఏ విషయం వచ్చినా సార్ పూర్తి అవగాహన ఉన్నది. ఇంకొకటి గుర్తు చేస్తున్నాం సార్, ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా కొంచెం ఉత్సాహంగా ఉరకలేస్తారు, వాళ్ళని కొంచెం కంట్రోల్ చేయాల్సిన పని అవసరమైతే ఉన్నది. కొందరికి మెమోలు పెట్టే కార్యక్రమం చేస్తారు, మరి ఇక్కడ నాయకత్వం మరి లేదనుకుంటున్నారా వాళ్ళు ఏందో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏదైనా తప్పు జరిగినప్పుడు ఓ అండ్ ఎమ్ను మాత్రం ఇమీడియట్లీ సస్పెండ్ చేస్తున్నారు. అదే ఏ స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా వెనుక వెనకేసుకొచ్చే పరిస్థితి ఉన్నది. కొన్ని సందర్భాలు చూసినాం, పాలకుర్తి సంబంధించి కానీ, ఈ వనపర్తి ఇష్యూలో కానీ, మొన్న లింగాల ఘన్పూర్ సంబంధించిన కానీ ఇక్కడ ఇరకాల్సింది ఏఈలు, కానీ మన ఓ అండ్ ఎం స్టాఫ్ బలైపోయారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అందరిని విభేదించి సాధించాలనేది ఒక గవర్నమెంట్ చేస్తున్నది, మేనేజ్మెంట్ చేస్తున్నది. వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మన దగ్గర ఉన్నది సార్. మీరు ఇప్పుడు పెద్ద స్థాయిలో ఉన్నారు. మీరు ఇంతకుముందు ఎట్లయితే వాళ్ళను ఒకప్పుడు మీరు ఇట్లా కంటి చూపుతోటే బెదిరిస్తే అధికారులు అంతా భయపడి ఉండేవాళ్ళు. రేపు ఫ్యూచర్లో కూడా మీ యొక్క ఆశీస్సులతోటి మీద మేము ఏదైనా సమస్య మీద పోరాడినప్పుడు మీరు మీ యొక్క అభినందనలు కానీ మీ యొక్క ఆలోచన కానీ మాకు ఖచ్చితంగా ఇస్తారని తెలియజేస్తూ, మీరు ఇలాంటి ఈ మీకు ముఖ్యంగా ఈ సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా రావడం మా ఆనంద అందరికీ ఆనందంగా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను sir. Thank you.
Thank you Mahender, చాలా చక్కగా వారి గురించి చెప్పారు, ధన్యవాదాలు. అలాగే మరి తని తండ్రిని మించిన తనయుడు ఉన్నాడు ఇక్కడ మనకు కూడా. ఆయన మరి ఇంతకంటే చా అపర చాణక్యుడు. నేను చాలాసార్లు మరి నాకు కొడుకుతో సమానం, చిన్నప్పటి నుంచి కూడా వారి చూశాను. చాలా వారు కూడా ఎదగాలని చెప్పేసి ప్రత్యేకంగా మా తరపున మేము కోరుకుంటున్నాం. చాలా ఎదుగుతాడు కూడా అతను. మనకు మరి ఈ సభకు ఇచ్చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వారిని మరి ఏదైతే ఘన్పూర్ డివిజన్ యూత్ జిల్లా మన నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి నీలం యువరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఫలానా ఇప్పుడు సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొడుకు ఇక్కడ రాలేదు. ఒక సామాన్య సామాన్యంగా రోజుకు రెండు పూటలు కూడా తిండి దొరకని స్థాయి నుంచి ఇప్పుడు ఒక వంద మందికి తిండి పెట్టే స్థాయికి ఎదిగిన గర్వంగా చెప్పుకుంటున్న నా తండ్రి నీలం ఐలేష్ కొడుకు వచ్చిన ఎన్నో కష్టాలు. అంటే మీరు ముందుగా ఆయన సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినందుకు ఆయన ఒక్కందే కృషి కాదు, వెనుక నుంచి మీరు అందరు కలిసి మాకు నాయకుడు కావాలని చెప్పి మీరు ముందుకు నెట్టినందుకే ఆయన ఇప్పుడు సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినాడు. ప్రత్యేకంగా మీ అందరు కూడా కృతజ్ఞత తెలుపుతున్నాడు. నేను ఈ డిపార్ట్మెంట్లో అందరూ నా నాన్నతో తిరిగిన వాళ్ళందరూ కానీ, కార్మికులు కానీ, ఆర్టిజన్ సోదరులు అందరూ కానీ ఎప్పుడు కూడా నన్ను సొంతలాగానే భావించారు. పలానా ఐలేష్ కొడుకంటే నా అన్నను నా తమ్ములాగానే భావించారు తప్ప వేరేలాగా భావించలేదు. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక జనగాం జిల్లాకు వస్తే అంటే నేను చాలా మందికి చాలా మీటింగ్లో స్పీచ్ ఇచ్చినా కానీ మొట్టమొదటిసారి నాకు మా నాన్న గురించి మాట్లాడే అవకాశం దొరికింది. చాలా చాలా సభలకు వెళ్ళినా కానీ ఏ రోజు కూడా ఇలాంటి ఐఎన్టీయూసీ సభలకు కానీ మా నాన్న గురించి మాట్లాడే దానికి ఎప్పుడు ఇలాంటి అవకాశం దొరకలేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా కృతజ్ఞత తెలుపుతున్నా. మొట్టమొదటిసారిగా ఎప్పుడు మా నాన్న గురించి తలుచుకున్నా అదైనా కూడా కొంచెం మనసులో అదైతుంటుంది. ఎంతోమందిని అది ఇది అంటాం కానీ కుటుంబ విషయాలకు వచ్చిన వారికి పెంచిన నాన్న దగ్గరకు వచ్చారు కొంచెం అదైతుంటుంది. ఏం చెప్పలేము, గర్వంగా గర్వంగా ఉంది అలాంటి కడుపులో పుట్టినందుకు చాలా సంతోషిస్తున్నా. చాలా చిన్న స్థాయి, చాలా అంటే చాలా చిన్న స్థాయి. ఎప్పుడు చూసినా యువరాజు వేరు, ఇప్పుడున్న స్థాయి వేరు. కానీ పలానా స్కూల్ ఫీజు స్కూల్ ఫీజు కట్టపోయి ఎవరైనా బయటికి వెళ్ళాలంటే ఫస్ట్ స్థాయిలో మేమే ఉండేది అప్పట్లో. అలాంటి సిచ్యువేషన్ మాది అప్పుడు. స్కూల్ ఫీజు కట్టని వాళ్ళని బయటికి రాండి అని చెప్పి పీటీ సార్ అంటే ఫస్ట్ స్థాయిలో మేము ఉండే. అలాంటి స్థాయి నుంచి ఒక పది మంది పిల్లల్ని చదివించే స్థాయికి వచ్చినాం. ఆయన గొప్పతనం అని భావిస్తున్నాం. ఇలాంటి ఆయన కోసం ఎన్ని చేసినా తక్కువనే, నిరంతరం ఆయన పేరు కాపాడుకుంటున్నాం అని చెప్పి చెప్తున్నా. ఈ ఈ వేదిక అలాంటిది కాదు కాబట్టి చెప్పట్లేదు. ముఖ్యంగా చెప్తున్నా, స్టేజ్ మీద నరేందర్ అంకుల్ రామలక్ష్మణ్ లాగా పనిచేసారు జనగాం జిల్లా స్థాయి రామలక్ష్మణ్ లాగానే పనిచేసినారు వాళ్ళు. ఇప్పుడు నాకు అందరూ మామ బాబాయ్ అందరు పిలుచుకునే వాళ్ళమే. ఈ అంత పెద్ద అంత చిన్నోని చాలా వాళ్ళని వాళ్ళ గురించి చెప్పేంత స్థాయి లేదు అన్నది, చాలా చిన్నోని అయినా కూడా మా నాన్నని ఇంత స్థాయికి తీసుకొచ్చిన మీ అందరు కూడా పేరు పేరున పాదాభివందనం తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా అందరు మా నాన్నకు తోడు ఉండాలని చెప్పేసి, అలాగే చెప్పొచ్చు చెప్పొద్దు, జనగాం జిల్లా కూడా ఆర్టిజన్లు కొంచెం కాపాడుకోవాలి డాడీ, చాలా పోరాటాలు చేసింది కాబట్టి జనగాం సర్కిల్ కూడా వాళ్ళు ఏది అడుగుతుంది అది ఇచ్చినాడు చూడండి. ఒకవేళ మా నాన్న కొంత ఫోన్ ఎత్తాడు అవి అని ఉంటాయి కదా, ఒకవేళ ఎత్తకపోయినా కూడా నేను మర్చిపోయినా కూడా దగ్గరుండి నాకు నేను తీసుకొని మా నాన్నతో చేయించే బాధ్యత కూడా తీసుకుంటాను. మనస్ఫూర్తిగా అందరికీ కృతజ్ఞత తెలుపుతానని చెప్పేసి thank you, thank you so much.
Thank you Yuvraj గారు. మీ నాన్నతోటి నీకంటే అందరూ కూడా ఎక్కువ అవుతారు, అందరూ శిష్యులు చాలా ఉన్నారు. కాకుంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీటింగ్ పెట్టడం మా ఉత్సాహం ఆగలేదు. సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా తక్షణమే పెట్టాలి. ఇంకెవరైనా ఆయనకు సెలవు కాకపోతే మేము ఫస్ట్ బాధపడేటోళ్ళం. మేము ఫస్ట్ మనమే జనగామలోనే చేయాలని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టాం. సరే, అభిమానులు వచ్చారు, ఇంకా చాలామంది కూడా కార్మికుల అభిమానులు ఉన్నారు వారికి. మరి జనగామ డివిజన్ అనేది నీకు తెలుసు, మరి పూర్తిగా కాంగ్రెస్కి అనుబంధమైనటువంటి యూనియన్, దీంట్లో నైంటీ పర్సెంట్ ఉంది. తప్పకుండా మా సహకారం మీకు మరి ఓటు ఓట్ బ్యాంక్లో కానీ తర్వాత మా పరంగా కూడా మా సహకారం తప్పకుండా కావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ యొక్క మరి సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన జిల్లా senior working president B Veeranjaneyulu మిత్రులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. నేటి సన్మాన గ్రహీత రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్, అత్యున్నత స్థానం ఎలక్ట్రిసిటీ బోర్డుల, దాని తర్వాత ఇక పోస్ట్ ఎందుకంటే సంజీవ్ రెడ్డి గారిదే. అంత పెద్ద పోస్ట్ తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నేటి కార్యక్రమానికి మన రీజనల్ సెక్రటరీ నరేందర్ రెడ్డి గారికి, రవీందర్ రెడ్డి డివిజన్ అధ్యక్షుడు గారికి, రాజ్ కుమార్ గారికి, ఫయాజ్ గారికి, మరియు మన మహేందర్ గారికి, యువ నాయకుడు యువరాజు గారికి, నా తోటి కార్మికులందరికీ నమస్కారం. ఐలేష్ గారు కంటే నేను ముందుగా డిపార్ట్మెంట్కి వచ్చిన ఎనభై ఎనిమిదిలో, వాళ్ళు ఎనభై మూడులో వచ్చిండ్రు, బచ్చన్నపేటలో పనిచేసేది. కానీ ఏదేమైనా ఐఎన్టీయూసీ అంటే ఆ రోజు నుంచి ప్రాణంగా కాపాడిండు. ఐఎన్టీయూసీ అంటే కానీ ఏమన్నా వదిలిపెట్టే వ్యక్తి కాదు ఫస్ట్. అని మొదటి నుంచి అంతే, కాంగ్రెస్కు ఆ లాస్ట్ కాంగ్రెస్ వాడు పట్టుకున్నాడు కదా, ఎన్నడూ దాన్ని వదిలిపెట్టలే. ఎవరు వచ్చినా ఐఎన్టీయూసీ అంటే వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేసేది. అది మొదటి నుంచి నేర్చుకున్నాడు, చాలా సక్సెస్ అయ్యిండు. ఆయన ఉద్దేశం ఒకటే ఉంటుంది, మహాభారతంలో శ్రీకృష్ణుడు లెక్క ముందుగా ఎవడు వచ్చి కలుగుతాడో వాడు ఎంత తప్పని ఉండని మనం న్యాయం చేయాలి. వాళ్ళు ఇద్దరు మనవాళ్ళు అయితే నువ్వు ముందుగా వచ్చి నిలబడరా, నేను నేను చూస్తా వెనక వాడు నిలబడి, అరే మనకి మాట ఇచ్చిన నువ్వు పక్క జరగానే వ్యక్తి. ఇట్లా ఎన్నో ట్రాన్స్ఫర్స్ చాలా చేసిండు ఆయన. ఆ ట్రాన్స్ఫర్స్ అయినా ఏదైనా ఇక నమ్ముకున్న వ్యక్తిని ఎప్పుడూ అన్యాయం చేయలేదు. అదొకటి. మేము సెక్రటరీగా ఉన్నప్పుడు, నరేందర్ రెడ్డి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన ఆఫీస్కి వస్తా అంటే ఈ డిఈలు ఏడీలు ఏ అన్న ఐలేషన్ విలువగా ఎట్లా పడితే అట్లా తిడతాడు మమ్మల్ని, జర వద్దు మేము చేస్తాం కదా అనేది అప్పుడప్పుడు బాగా ర్యాష్గా మాట్లాడతాడు ఆఫీసర్ మీద. ఆ ధైర్యంతో మేము కూడా కొన్ని కొన్ని చేసిన ధైర్యం ఏంటంటే వెనక ఐలేష్ ఉన్న ధైర్యంతో చాలా సక్సెస్గా ముందుకు పోయినాం. ఏదేమైనా రాష్ట్ర అను అత్యుత్తమ పదవి దక్కుడు చాలా గ్రేటు. ఎందుకంటే రేపు జరగబోయే మన వేజ్ వేజ్ బోర్డు కానీ ఇంకేమైనా పాలసీ డిసిషన్ అన్నిట్లా మీ సంతకం ఇప్పుడు సెక్రటరీ జనరల్ తర్వాత మీ సంతకమే ఉంటుంది. అది మేము మీరు చేసుకున్న పూర్వ జన్మ సుకృతం అనుకోవాలి. ఎందుకంటే నేను ఏపీఎస్ఏపీ కాంచెలు పనిచేస్తున్నా, ఎక్కడనో వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమో తెలియకపోయేది మాకు ఆర్డర్స్ వస్తాయి, ఎక్కడనో ఆంధ్ర విశాఖపట్నం ఉండేది. ఈ రోజుల్లో ఎలక్ తెలంగాణలో ఎలక్ట్రిసిటీ బోర్డుల శ్రీధర్ సార్ తర్వాత నీ సంతకం ఉంటుంది, పాలసీ డిసిషన్స్ కానీ ఏది కానీ సక్సెస్ కావాలి, మంచి పే మంచి జరగాలని కోరుకుందాం. అందరికీ న్యాయం చేసేటట్టు చేస్తారని మరీ ఆశిస్తున్నాం. ముఖ్యంగా వరంగల్ వరంగల్ అని కాదు, ఇప్పుడు మీరు తెలంగాణకి ఇక వరంగల్ అనేది వరంగల్ అనేది ఏం కాదు, ఉమ్మడి జిల్లాకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినా ఎస్ మీరు తెలంగాణ తరపున తెలంగాణ ఎంప్లాయీస్ అందరికీ అందుబాటులో ఉండి మంచి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. ముఖ్యంగా సార్ ఐలేషన్ చూస్తే నాకు బాగా నచ్చేది అంటే ఐఎన్టీయూసీ అంటే ప్రాణం ఇచ్చేది. ఏ ట్రేడ్ యూనియన్ అంటే ఐఎన్టీయూసీ అబ్బా, మనకి కుల సంఘాలు గిల సంఘాలు ఎన్నడూ పోకపోయేది, అది చెప్తే వినకపోయేది, ఇప్పటికి కూడా వినడు ఆయన. నాకు అవన్నీ ఏం చెప్పకనే మోను. అట్లా ఇవాళ దాదాపు thirty two years thirty two years నుంచి వెళ్ళి ఒకటే సంఘాన్ని నమ్ముకొని, సంఘం ఒకటి ప్లస్ ఆ రోజు పురుషోత్తం రావు, రవీందర్ రెడ్డి, పల్లా రవీందర్ రెడ్డి అడుగుజాడల ఐలేష్ గారు రవీందర్ రెడ్డి వస్తే చాలా బాగా లైక్ చేసేది. ఇక నువ్వే లీడర్ పోయి జనగాంకి ఎవరు దిక్కులేదని ఆ రోజు ఎన్నోసార్లు మాతో చెప్పేది. చాలా బాగా మాట్లాడేది, అందరినీ ప్రోత్సహించడు. ఆయన చమత్కారి, ఆయన లెక్క మాట్లాడు ఎవరితో కాదు మన దగ్గర. అలాంటి అత్యున్నత స్థానానికి వచ్చినందుకు ప్రత్యేకంగా నా తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఎప్పుడు అనుకోలేదు, ఏమేమో మామూలుగా మనం డ్యూటీ చేసుకుంటే ఏదో డివిజన్ సెక్రటరీ వరకు పనిచేసినాం, అంత అత్యున్నత స్థానం. ఎందుకంటే ఇలా జరిగే వేజ్ బోర్డులో కానీ ఎక్కడ కానీ పాలసీ మ్యాటర్లో సంతకం పెట్టే స్థాయికి ఎదిగినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
Thank you Veeranjaneyulu. గతంలో మనకు మేము కొత్తలో డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు డిప్యూటీ జనరల్ సెక్రటరీ అని మన రవీంద్ర రెడ్డి సార్ ఉండేది. ఆయనను పెద్ద బ్రహ్మాండంగా దేవునిగా చూసేది ఆ పోస్ట్నే, డిప్యూటీ జనరల్ సెక్రటరీ అంటే. ఇవాళ మరి ఐఎన్టీసీలో నేను ఒక చీఫ్ వైస్ ప్రెసిడెంట్, అంతకంటే పెద్ద పోస్ట్ అది. ఇవాళ మన జిల్లాకే సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ రావడం అనేది మామూలు విషయం కాదు. మనం అందరం కూడా ఇవాళ చాలామంది రావాలి, వారికి ధన్యవాదాలు తెలపాలి. యాక్చువల్గా మరి ఆ పోస్టు ఎవరం కూడా అధిరో అధిరోహించాం. రాబోయే రోజుల్లో మీరు యువకులు ఉన్నారు కదా, చూస్తాం మేము జనరల్ కూడా. అది అంత అజమాయిషి పోస్ట్ కాదు మనం, ఎందుకంటే ఇక్కడ మన మనవానికి వచ్చింది కాబట్టి మనం తక్కువ అనుకుంటున్నాం అది ఆ పోస్ట్ను. కనుక అది అంత తక్కువైన పోస్ట్ కాదు. మరి ఏదైనా సంఘాన్ని నమ్ముకొని కార్మిక సేవలో ఎల్లప్పుడూ పాలు పంచుకొని వెళ్తున్న ప్రతి కార్మిక నాయకునికి కూడా మరి ఇటువంటి ప్రోత్సాహాలు దొరుకుతాయి. అట్లే మిత్రుడు వీరాంజనేయులు అన్నట్టుగా కూడా రాష్ట్ర రేపు ప్రెసిడెంట్ కూడా రావచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఇది ఒక మెట్టే. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇప్పి ఎక్కించింది కూడా దానికే నేను అనుకుంటున్నాను. తప్పకుండా అది రాష్ట్ర అధ్యక్షులుగా కూడా అవుతాడనేది మాత్రం నాకు తెలుసు. మరి అది అన్యథా భావించొద్దు, వేరే రకంగా మాట్లాడుతున్నారు అనేది. తప్పకుండా నిండా నూరేళ్ళు సంజయ్ రెడ్డి గారు ఉండాలనేది ఎప్పుడు కోరుకుంటాం. మరి ఆ తర్వాతనైనా వారికే వస్తుందని చెప్పేసి రాష్ట్రంలో వారికే ఉన్నాయి ఆ లక్షణాలు కానీ, ఆ పర్సంటేజ్ కానీ, ఆ అవకాశాలు కానీ మరి మిత్రుడు ఐలేష్ గారికి ఉన్నాయని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తున్నాను. అది కూడా వస్తుందనే చెప్పేసి నా భావన. మరి అంత నాయకత్వం చేసే రాష్ట్రంలో కూడా లేరు నాకు జనరల్ అందరూ చాలామంది ఉన్నారు, అందరేం తక్కువేం కాదు. కాకుంటే ఏంటంటే ఒక కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని మనం. మరి అలాగే మిత్రుడు చెప్పినట్టుగా ఏ కమ్యూనిటీ లేదు, అందరూ అన్ని కమ్యూనిటీలే ఆయన ఆయన కమ్యూనిటీ. ఇక్కడ అందరికి కూడా సమపాలు పంచే వ్యక్తి. మరి అందరిని కూడా తమ్మి బాగున్నావా అది ఇది అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నవ్వుతూ పలకరించే వ్యక్తి చాలా. మరి ఇది పోస్ట్ రావడం అనేది మాత్రం మనం సంతోషకరమైంది చాలా కూడా. మనం మరి జనగామ సర్కిల్కి మంచి ఒక అచీవ్మెంట్ ఇది. మరి ఏదైనా జిల్లా స్థాయిలో మేము అందరం ఉన్నాం, చూసుకుంటాం. మీరు రాష్ట్ర నాయకత్వంలో ఉండి మరి తప్పకుండా జనగామ జిల్లాకు రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో రకరకాలుగా ఉంటాయో అందరికీ కూడా తెలుసు. మరి దాంట్లో పాలు పంచుకొని జనగామ జిల్లాకు న్యాయం చేస్తారని చెప్పేసి ప్రత్యేకంగా మీకు కోరుకుంటూ, మరి ముందుగా వారు మాట్లాడకంటే ముందు వారికి సన్మానం చేసుకోవాల్సిన అవసరం మనం ఎంతైనా ఉంది. కనుక జిల్లా కార్యవర్గం అందరూ కూడా వచ్చి ఒక ఫస్ట్ మొదటిగా శాలువతో వారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.